ఒకసారి యేసు ప్రభును వెంబడించాలని ఒక ఆయనకు ఆశ కలిగింది. ఆయన అంటాడు, ప్రభా నేను నిన్ను వెంబడిస్తాను, నీ శిష్యుడిగా నేను మారుతాను అని అన్నాడు. అప్పుడు యేసు ప్రభు ఏమంటాడో తెలుసా? నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారునికి తలవాల్చుకున్నటకైనను స్థలము లేదు అని అన్నాడు. అవాయిడ్ చేసినాడు. ఇంకొక ఆయన అంటాడు, అయ్యా యేసయ్యా, నా తండ్రిని పా పాతి పెట్టుకొని రావడానికి నాకు సెలవి అని అంటాడు. అంటే మా చర్చ్కి ఒక బ్రదర్ వచ్చేవాడు, మంచి యాక్టివిటీస్, మంచి బైబిల్ పట్టుకొని వచ్చేవాడు, ప్రార్థన చేసేవాడు, భక్తిగా ఉండేవాడు. కానీ బాప్తిస్మం పొందలేదు. అయ్యా బాప్తిస్మం తీసుకో, మారు మనసు పొందు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందు. బైబిల్ అంటే తెలిసి భక్తి చేస్తూ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఇంకా నువ్వు బాప్తిసం పొందక ఆలస్యం చేస్తున్నావంటే మరుక్షణం కన్నుమూస్తే ఎక్కడ పోతావు? హల్లెలూయా. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకుంటావు? హల్లెలూయా. నరకమే కదా. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఆ బ్రదర్ ఏమన్నాడో తెలుసా? అన్నా, మా అమ్మ చచ్చిపోయిన తర్వాత బాప్తిసం తీసుకుంటా. ఎందుకు? నీ బాప్తిస్మానికి మీ అమ్మ చావుకి కారణమేందయ్యా? ఇంటికి చిన్నోని కదన్నా, తలగొరివి పెట్టాల. ఆమె చచ్చిపోయిన తర్వాత అన్ని కార్యక్రమాలు ముగించుకొని అన్నీ తీరిపోతాయి. అప్పుడు అప్పుడు వచ్చి కోడి మునిగినట్టు నీళ్ళల్లో మునుగుతాడు. హల్లెలూయా. అది కాదు కదా. ఈ గుండెకు గుప్పెడంత గుండె గ్యారంటీ ఉందా? రేపు ఈ గుండె కొట్టుకుంటుందని గ్యారంటీ ఉందా? హల్లెలూయా. ఈ గుండెలో ఉన్న ఊపిరి ఇంకా వందేండ్లు నేను బ్రతకగలుగుతా అని గ్యారంటీ ఇవ్వగలవా? గుండు పెన్నుకైనా గ్యారంటీ ఉంది కానీ గుప్పెడంత గుండెకు గ్యారంటీ లేదు కదా. హల్లెలూయా. వంద రూపాయలు పెట్టి కొనుక్కున్న చెప్పులకి, అంతెందుకు జేబులో ఉన్న పెన్కి గ్యారంటీ ఉంటుంది కదా. హల్లెలూయా. నీ గుండెకి గ్యారంటీ ఉందా? కోడి చికెన్ మేక మటన్ బాగా తిన్నావు, సండే రోజు అలసిపోయినావు, అప్పుడు నీ గుప్పెడంత గుండె అన్నదనుకో, నేను కూడా ఒక గంట సేపు రెస్ట్ తీసుకుంటా అని ఆగిపోయిందనుకో. నువ్వు పని చేస్తూ బాగానే రెస్ట్ తీసుకుంటావు కదా గంటలు గంటలు, సరే నేను కూడా ఒక గంట సేపు రెస్ట్ తీసుకుంటా అని నీ గుప్పెడంత గుండె అన్నది కొట్టుకోవడం ఆగిపోయింది. కొందరి గుండె లబ్బు డబ్బు అంటది, కొందరి గుండె లవ్వు లవ్వు అంటది, కొందరి గుండె డబ్బు డబ్బు అంటది కదా. ఒక్కొక్కరి గుండె ఒక్కొక్క తీరుగా కొట్టుకుంటుంది. చాలా గుండెలు చాలా రకాలుగా కొట్టుకుంటాయి కదా. ఎవడును ఇద్దరు దాసులకు యజమానుడుగా ఉండలేడు. సిరికిని దేవునికి యజమానుడుగా ఉండలేడు. ఈ లోకానికి దేవునికి దాసులుగా ఉండలేరు. లోకమా దేవుడా?
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక్కొక్కరి గుండె ఒక్కొక్క విధంగా కొట్టుకుంటుంది కదా. గుండె నిండి ఉండు దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందంట. సరే, గుప్పెడంత గుండె ఆగిపోయిందనుకో, ఏమవుతుంది? గ్యారంటీ ఉందా? మా అమ్మ చనిపోయిన తర్వాత నేను బాప్తిసం తీసుకుంటా అంట. అమ్మే ముందు చనిపోతుందని ఎందుకు అనుకుంటున్నావు? నీ గుండె ఆగిపోతే రాత్రికి.